ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్లో వీడియోలు మీకు నచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈరోజు సాయి చెప్పే మాట ఏంటో విందాం రండి. తల్లి, శక్తి అనేది డబ్బులో ఉండదు, అలాగే మంచితనం పవిత్రతలోనే ఉంటూ ఉంది. ఏ అర్హత మనకు ఉంటే అదే మనకు లభిస్తుంది కూడాను. చింతించకు తల్లి, నువ్వు ఒంటరేమీ కాదు. నీ ధైర్యమే నిన్ను ముందుకు నడిపించే అతిపెద్ద ఆయుధం. అలాగే ఎంత చిన్న పనైనా సరే సవ్యంగా చేస్తే మంచి ఫలితమే దక్కుతుంది. జీవితంలో సాహోపసేతంగా ఉంటుంది. గెలిస్తే ఓ మంచి నాయకుడివి అవుతావు, ఓడితే మరొకరికి మార్గదర్శివి అవుతావు కూడాను. సమస్త శక్తికి కూడా నువ్వు ఒక మార్గదర్శివే అవుతావు. ఎప్పుడూ కూడా నువ్వు ఓడిపోయాను అన్న బాధ భయం నీలో ఉండకూడదు. సమస్త శక్తిని కూడా మీలోనే నింపుకోవాలి. ఆ అసమర్థులన్నీ భావించొద్దు. మీరు ఏదైనా చేయగలరు, అన్నింటినీ సాధించగలరు అనుకున్నప్పుడు వినయం లేని విద్య ఉపయోగం కానీ ధనం, శౌర్యం, వినయం లేని విద్య, శౌర్యం లేని ఆయుధం, ఆకలి లేని భోజనం, పరోపకారం చేయని జీవితం వ్యర్థమవుతుంది. ఆరంభం అతి స్వల్పంగా ఉందని నిరాశ పడవద్దు. క్రమంగా ఘనమైన ఫలితాలలో అవే వస్తాయి. సాహసంగా పనిచేయండి. నిరంతరం వెలిగే సూర్యుడిని చూసి చీకటి భయపడుతుంది. అలాగే నిత్యం పనిచేసే శ్రామికుడిని చూసి కూడా ఓటమి భయపడుతుంది. ప్రేమ, నిజాయితీ, అలాగే పవిత్రత ఈ మూడు ఉండే వారిని ప్రపంచంలో ఏ శక్తి కూడా ఓడించలేదు. ఒక ధైర్యంతో కృషి చేస్తేనే నేడు కాకపోయినా రేపైనా విజయం తప్పకుండా లభిస్తుంది. జీవితంలో ధనం కోల్పోతే కొంత కోల్పోయినట్లు, కానీ వ్యక్తిత్వం కోల్పోతే సర్వం కోల్పోయినట్లే. కోపంతో మాట్లాడితే గుణాన్ని కోల్పోతావు, అధికంగా మాట్లాడితే ప్రశాంతతనే కోల్పోతావు, అనవసరంగా మాట్లాడితే అర్థాన్ని కోల్పోతావు, అహంకారంతో మాట్లాడితే నువ్వు అర్థాన్ని కోల్పోతావు, అహంకారంతో మాట్లాడితే ప్రేమనే కోల్పోతావు, అబద్ధాలు మాట్లాడితే పేరును కోల్పోతారు, అలాగే ఆలోచించకుండా మాట్లాడితే ప్రత్యేకతతో జీవిస్తారు. భయపడకు, నువ్వు ఎన్నిసార్లు పరాజయం పొందినా ఆలోచించకు, దానిని లెక్క చేయకు కూడా. కాలం అనేది అనంతం, ముందుకు సాగిపో. నీ యొక్క ఆత్మశక్తిని మరలా మరలా కూడగట్టుకో, వెలుగు వచ్చే వరకు తీరుతుంది. సముద్ర సముద్రం యొక్క కెరటాన్ని ఆదర్శంగా చేసుకో. లేచి పడుతున్నందుకు కాదు, పడినా లేస్తున్నందుకు. రోజుకు ఒక్కసారైనా మీతో మీరు మాట్లాడుకోండి. అలా మాట్లాడుకోవడం వల్ల లేకపోతే ఒక అద్భుతమైన వ్యక్తితో సంభాషించే అవకాశాన్ని కోల్పోతారు. ఓడిపోతాననే భయంతో ప్రయత్నించక పోవటం కంటే ప్రయత్నించి ఓడిపోవటమే మేలు చేస్తుంది. పరాజయాలను పట్టించుకోకండి, అవి సర్వసాధారణం. అవే జీవితానికి మెరుగులు దిద్దేవి కూడాను. ఓటమి లేని జీవితం ఉంటుందా? నీకు నువ్వు మౌనంగా ఒక్క క్షణం గడిపినా చాలు, నీలోని శక్తి మరింత ఉత్తేజం అవుతుంది, నీలో ఉత్సాహం నింపుతుంది. పిల్లలకు చదువు నేర్పే ముందు ఇంద్రియ నిగ్రహాన్ని, మనో నిగ్రహాన్ని నేర్పండి. తమను తాను నిగ్రహించుకోగలిగితే వారికి లోకంలో అసాధ్యమైనదంటూ ఏది కూడా ఉండదు. నిగ్రహం వస్తే అన్నీ వాటికవే వస్తాయి. ఏ ఒక్క రోజైనా నీకు సమస్యలు ఎదురుకాలేదు అని అంటే నువ్వు తప్పు మార్గంలో ప్రయాణిస్తున్నావని అర్థం చేసుకో. ఫలితంపై ఎంత శ్రద్ధ చూపిస్తారో దాన్ని పొందే ప్రయత్నంలో కూడా అంతే శ్రద్ధ చూపించాలి. ఒక్క క్షణం సహనం కొండంత ప్రమాదాన్ని దూరం చేస్తే, ఒక్క క్షణం అసహనం మొత్తం జీవితాన్నే నాశనం చేస్తుంది. తనను తాను తక్కువగా చూసుకోవటం వల్ల అన్ని ఇతర బలహీనతల కంటే కూడా అతిపెద్ద బలహీనత తనను తాను ద్వేషించుకోవటం మొదలుపెట్టిన వ్యక్తి పతనం కూడా తప్పదు. ఏం మాట్లాడాలో తెలిసినవాడు తెలివైనవాడు, ఏం మాట్లాడకూడదో తెలుసుకోగలిగినవాడు వివేకవంతుడు. మనిషి ఉన్నతుడా కాదా అనేది అతని విజయాన్ని బట్టి కాదు, ప్రవర్తనను బట్టి అంచనా వేయాలి. మీరు ఎలా ఆలోచిస్తే అలాగే తయారవుతారు. బలహీనులు అలా భావిస్తే బలహీనులే అవుతారు. శక్తిని స్మరిస్తే శక్తివంతులే అవుతారు. నిర్ణయం మీదే. చేతి నిండా డబ్బు ఉన్న మనిషికి ధైర్యం అనేది ఉండాలి. గుండె నిండా ధైర్యం కూడా కావాలి. ఆ గుండె నిండా ధైర్యం కావాలంటే ఈ ప్రపంచానికి ఖచ్చితంగా నువ్వు ఏదో ఒకటి ఆదర్శంగా నిలుపుకోగలగాలి. మానవ శరీరాన్ని ధరించినప్పుడు సాక్షాత్తు భగవంతుడైనా సరే బాధలను అనుభవించవలసిందే కదా. అందుకే దృష్టి బాధలపై ఉంచకుండా పరిష్కారంపై ఉంచండి. భగవంతుడు తలరాతను ఎవరికీ చెడుగా రాయడు. కేవలం మనిషే తన సొంత ఆలోచనలతో చెడుగా మార్చుకుంటూ ఉంటాడు. నీ బాధను నువ్వు మలుచుకో. కోవటానికి ఎవరూ ఉండకపోవచ్చు, నీ కన్నీళ్లు తుడవటానికి ఎవరూ ఉండకపోవచ్చు, కానీ నీ తప్పులు చూపించుకోవడానికి మాత్రం చాలామందే ఉంటారు. జాగ్రత్తగా ఉండు. జీవితం ఎలాంటిదంటే అర్థం కాని వయసులో ఆనందాన్ని ఇస్తుంది, అన్నీ అర్థమయ్యే వయసులో కన్నీళ్ళనిస్తుంది.
కష్టాలను కూడా ఇస్తుంది. నువ్వు వృధా చేసే ప్రతి నిమిషం భవిష్యత్తులో నీ అదృష్టాన్ని తారుమారు చేసేస్తుంది. పట్టుదలతో చేసే ప్రయత్నం చివరకు విజయాన్ని తప్పకుండా ఇస్తుంది. ఒక్క రోజులో దేన్ని సాధించలేవు. ఈ రోజుల్లో నిజం నిదానంగా ఉంటే అబద్ధం అందంగా తయారై అందరినీ తన వైపు ఆకర్షించుకుంటుంది. మోసేది బరువు అనుకుంటే దింపాలనిపిస్తుంది, అదే బాధ్యత అనుకుంటే మోయాలనిపిస్తుంది. జీవితంలో ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో, చేసిన మేలు ఎప్పుడూ కూడా వృధా కాదు, అలాగే చేసిన కీడు కూడా వృధా కాదు. అందుకే ఎవరిని కష్టపెట్టకు. మనుషులకు ఉండే అత్యంత ప్రమాదకరమైన వ్యాధి ఏంటో తెలుసా? ఒకడు బాగుంటే చూడలేకపోవటం, కాదు అని అంటే కనుక మనం తట్టుకోలేకపోవటం. ఇది మనిషి యొక్క సహజ గుణం. మనుషులందరూ ఇలానే ఉంటారా అంటే అందరూ ఇలా ఉండరు. మనిషికి మనిషిగా పుట్టడమే అది ఒక అద్భుతం. అలాగే బ్రతికి ఉండటం ఇంకా అదృష్టం. ముడిపడుతున్న బంధాలన్నీ కూడా వరాలు. ఎదురవుతున్న అడ్డంకులన్నీ నీ భవిష్యత్తుకు ఉపయోగపడే పాఠాలు. కొందరు మనుషులు ఎప్పుడు ఎలా ఉంటారో ఎవ్వరికీ తెలీదు. ఎప్పుడు దండలు వేస్తారో, ఎప్పుడు నిందలు వేస్తారో ఎవ్వరికీ తెలీదు. అందుకే పొగడ్తలకు పొంగిపోకు, అలాగే నిందలకు కూడా కృంగిపోకు. గతం నుండి జీవిత పాఠాలను నేర్చుకో బిడ్డ, కానీ దాని కారణంగా భవిష్యత్తును వృధా చేసుకోకండి తల్లి. జీవితంలో ఈ ముగ్గురిని ఎప్పటికీ మర్చిపోకు. కష్టాల్లో నీకు తోడుని ఉండే వ్యక్తి, కష్టాల్లో నిన్ను వదిలేసిన వ్యక్తి, ముఖ్యంగా కష్టాల్లో నిన్ను నెట్టిన వ్యక్తిని. ఈ జీవితం నీది, స్వప్నం నీది, గమ్యం కూడా నీదే. కష్టం, శ్రమ, అలాగే గెలుపు, ఓటమి అన్నీ కూడా నీవే. పడితే లేవాల్సింది నువ్వే, బాధను దిగమింగుకోవాల్సింది కూడా నువ్వే, ధైర్యం చెప్పుకోవాల్సింది కూడా నీకు నువ్వే. ఇతరులు కేవలం చోద్యం చూస్తారు, వీలైతే ఎగతాళి చేస్తారు. ఎవ్వరినీ పట్టించుకోకు. ఆనందాన్ని కలిగించేవన్నీ మంచివి కావు, అలాగే బాధల్ని కలిగించేవన్నీ చెడ్డవి కావు. జీవితం నీకు బాధపడటానికి అలాగే ఏడవటానికి 100 కారణాలు చూపిస్తే, అదే జీవితం నవ్వడానికి ఆనందించడానికి 1,00,000 కారణాలను చూపిస్తూ ఉంటుంది. వాటిని గుర్తించడమే ఆలస్యం. మన నుండి వచ్చే ప్రతి ఆలోచన మనల్ని వెలుగులోకి తీసుకువెళ్ళేలాగే, అంతేకాని చీకట్లోకి తోసేది ఏది ఉండదు. జీవితం చాలా చిన్నది. గడిచిన కాలాన్ని తలుచుకుంటూ నిన్ను నువ్వు నిందించుకుంటూ ద్వేషించుకుంటూ కాలాన్ని వృధా చేసుకోకు. చాలామంది ఆస్తిపాస్తు చాలామంది ఆస్తిపాస్తులు ఉండటమే అదృష్టం అని అనుకుంటారు. కానీ అదృష్టం అంటే కడుపార తినగలగటం, కంటి నిండా నిద్రపోగలగటం, కష్టపడి పనిచేసే శక్తిని కలిగి ఉండటం, కష్ట సుఖాలను పంచుకునేందుకు నీకంటూ ఒక వ్యక్తి కలిగి ఉండటం. నీ ఉద్యోగం, నీ హోదా, నీ అధికారం అన్నీ కొంతకాలం వరకే ఉంటాయి. నీ శరీరం కూడా నీ మాట వినని రోజు అంటూ ఒకటి వస్తుంది. అవసరానికే ఒక మనిషి, అవసరానికే ఓ దారి అనుకుంటూ పోతే ఆపద వచ్చినప్పుడు ఒంటరి వాడివైపోతావు. మనిషికి డబ్బు ఇచ్చే ధైర్యం కంటే ఒక మనిషికి మనిషి ఇచ్చే నమ్మకం చాలా గొప్పది. నువ్వు ఎంత సంపాదించినా అది శాశ్వతం కాదు. నువ్వు గెలిచినా ఓడినా నిన్ను విడిచి వెళ్ళిన ఒక బంధాన్ని సంపాదించుకో, అదే శాశ్వతం. తన అభిప్రాయాలను మార్చుకోలేని వ్యక్తి తన పొరపాటుని ఎప్పుడూ సరిచేసుకోలేడు. జీవితంలో వచ్చే సంతోషాలని పొంగిపోకు, అలాగే దుఃఖానికి కృంగిపోకు, కన్నీళ్లకు కరిగిపోకు, భయానికి బెదిరిపోకు, బంధాలను మరువకు, అందరినీ నమ్మకు. అప్పుడే నీ జీవిత పోరాటంలో నువ్వే గెలుస్తావు. జీవితం అంటే ప్రశ్న జవాబుల ఆట కాదు. అలాగే జీవితం అంటే పూరించాల్సిన పొడుపు కథ ఏమీ కాదే. జీవితం అంటే జీవించాల్సిన రహస్యం. ఇతరుల అభిప్రాయాలు మన గెలుపు ఓటములను నిర్ణయిస్తుంటే మన ప్రయత్నం కూడా అలసిపోతుంది. కాబట్టి వారి అభిప్రాయాలతో మనకు పని లేదు. మనసులో కత్తులు దాచుకొని మాటల్లో పువ్వులు పెట్టుకుని మనుషులు ఉంటారు. నువ్వు జాగ్రత్తగా ఉండాలి. ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేషన్స్కి షేర్ చేయండి. రేపటి సాయివాక్కుతో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు.